బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి టికెట్ పై ఎచ్చెర్ల నియోజకవర్గంలో గత వారం రోజులుగా తీవ్రమైన ఉత్కంఠం నెలకొంది. ఎచ్చెర్లలో కూటమిలో భాగంగా నేరుగా ఎన్ఈఆర్కే టికెట్ కేటాయించారు. ఈ తీవ్రమైన ఉత్కంఠకి నేటితో తెరపడింది. ఎన్ఈఆర్కే టికెట్ రావడం పట్ల ఆయన కేడర్లో నూతన ఉత్సాహం ఉరకలేస్తుంది. అలాగే 4 మండలాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ మంత్రి కళా వెంకట్రావు, సీనియర్ నాయకులు కలిశెట్టి అప్పలనాయుడు కూడా ఎచ్చెర్ల నుంచి టికెట్ వస్తుందని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్న తరుణంలో ఒక్కసారిగా రాజకీయ సమీకరణాలు మారిపోవడంతో వారంతా కంగు తిన్నారు. కళా వెర్స్ కలిశెట్టి అన్న రీతిగా నియోజకవర్గంలో రాజకీయాలు జరుగుతున్నటువంటి తరుణంలో కూటమిలో భాగంగా ఎన్ఈఆర్ టికెట్ కేటాయించడం పట్ల ఆయా కేడర్లలో తీవ్రమైన నిరాశ కలిగిందని చెప్పవచ్చు. ఒక పక్క ఎన్ఈఆర్ క్యాంపస్ లో సంబరాలు జరుగుతుంటే కళా వెంకట్రావు అలాగే కలిశెట్టి క్యాంపస్ లో విషాద ఛాయలు అలుముకుంటున్నాయి. కొంతమంది నాయకులు, కార్యకర్తలు అయితే అధిష్టానం కొంత కోపంగా ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. ఈ కోపతాపాలను అధిష్టానం ఎలా సర్దుబాటు చేస్తుందో మరికొన్ని గంటల పాటు వేచి చూద్దాం.